హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఈరోజు మన వీడియోలో జలుబుకి దగ్గుకి చెక్ పెట్టే ఆరోగ్యకరమైన అల్లం పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ వంద గ్రాముల వరకు అల్లం తీసుకున్నాను. అల్లంని చక్కగా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. దానిపైన ఉన్న స్కిన్ అంతా కూడా పీల్ చేసేసి నీట్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఈ పులుసులోకి అల్లం కొంచెం ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కరివేపాకును కూడా తీసుకున్నానండి. ఈ పులుసులోకి కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మనం గుప్పెడంతా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవచ్చు. పులుసు టేస్ట్ కోసం ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయను కూడా తీసుకున్నాను. అల్లంలో కాస్త వగరు ఉంటుంది కాబట్టి ఆ వగరుని బ్యాలెన్స్ చేయడానికని ఉల్లిపాయ వేసుకోవాలి. అలాగే ఒక పసుపు కొమ్మును వేసుకుంటున్నాను. మీ దగ్గర పసుపు కొమ్ములు లేకపోతే డైరెక్ట్గా పసుపు పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక వెల్లుల్లిపాయ అన్నమాట. వెల్లుల్లిని తీసుకోవడం వల్ల దగ్గు జలుబు నుంచి మంచి ఉపశమనం లభిస్తుంది. అందుకని ఒక పాయ వరకు వెల్లుల్లిని తీసుకున్నాను. ఇందులోకి కరక్కాయను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇందులోకి కరక్కాయను కూడా యాడ్ చేసుకోవాలి. కరక్కాయను యాడ్ చేసుకోవడం వల్ల పొడి దగ్గు కానీ కఫం గుణం కానీ తగ్గిస్తుంది. ఇప్పుడైతే ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు వాముని యాడ్ చేసుకోవాలి. వాము కూడా కఫ గుణాన్ని తగ్గించే లక్షణం ఉందన్నమాట. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు మనం కరక్కాయని తీసుకున్నాం కదా, కరక్కాయ లోపల గింజ లాంటిది ఉంటుంది, అది కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. అందుకనే మనం గింజని బయట తీసేసి పైన ఉన్న చెక్క లాంటి ఈ బెరడు మాత్రమే తీసుకోవాలన్నమాట. పిక్కనైతే పడేసేయాలి. ఇలాగా వీటన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఇంట్లో దొరికే వస్తువులేనండి. వీటితోనే చక్కగా మంచిగా పులుసు తయారు చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందు చింతపండు మనం నానపెట్టుకోవాలి. కొంచెం వాటర్ని వేసుకొని గిన్నెలోని చింతపండు వేసుకొని నానపెట్టుకోవాలి. చింతపండు నానిన తర్వాత రసం తీసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. చింతపండు నానపెట్టుకున్న తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. లేదంటే రుబ్బురాయిలో వేసుకొని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకున్నాను. మనం కొంచెం పసుపు కొమ్ము అలాగే కరివేపాకు వేసుకున్నాం కాబట్టి మంచి కలర్ వచ్చిందండి. చూసారా, ఇలాగైతే మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. అప్పుడే పులుసు టేస్ట్ బాగుంటుంది. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకోవాలి. కొంచెం వెడల్పాటి మందపాటి కడాయి అయితే మనకి పులుసును తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఐదు నుంచి ఆరు టీ స్పూన్ల వరకు నువ్వుల నూనె యాడ్ చేసుకుంటున్నాను. ఈ పులుసుకి నువ్వుల నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె కాస్త వేడైన తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకుంటున్నాను. మెంతులు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఇందులోని ఒక రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వేగుతూ ఉండగా ఇందులోనే కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని నూనెలో చక్కగా వేయించుకోవాలి. ఇలా కరివేపాకు చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా ముందుగా మిక్సీ పట్టి పెట్టి ఉంచుకున్న ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వేయించుకోవడానికి మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ అల్లం కరివేపాకు ముద్దని యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అప్పుడు పులుసు తయారు చేసుకున్నామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని మనం రెండు మూడు రోజుల వరకు స్టోర్ చేసుకొని తినొచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదండి. చక్కగా ఇలా వేయించుకున్నామంటే పచ్చడి అయితే రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఒక్కొక్కసారి మన నోటికి ఏమీ తినబుద్ధి కాదండి. అలాంటప్పుడు ఈ పచ్చడిని తయారు చేసుకొని తిన్నామంటే రెండు ముద్దలు ఎక్కువగానే తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దగ్గు జలుబు లాంటివి ఉన్నప్పుడు కూడా ఈ పులుసుని తయారు చేసుకొని వేడివేడి అన్నంలో తిన్నామంటే చాలా బాగుంటుంది, మంచి రిలీఫ్ వస్తుందన్నమాట. ఇలా వేయించుకునేటప్పుడే మనకి తెలుస్తుంది అనమాట పచ్చివాసన పోయిందని, మంచి సువాసన వస్తుంది అనమాట. ఆయిల్ కూడా వదులుతుంది చూసారా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం యాడ్ చేసుకోవాలి. మీరు పచ్చడి రుబ్బుకునేటప్పుడే ఎండుమిరపకాయలు వేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగ సపరేట్గా కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోని రుచికి తగినంత కళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ కారంకున్న పచ్చివాసన అంతా పోయేంత వరకు సిమ్లోనే పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. మీకు ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయిందండి. ఇలాగా చక్కగా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది చాలా కమ్మగా రెండు రోజులైనా కూడా మనకి నిల్వ ఉంటుంది. ఇలాగ చక్కగా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, అది కొంచెం చిక్కగా తీసుకోవాలన్నమాట. చూసారా, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది, ఆయిల్ అంతా వదులుతుంది. ఇప్పుడు ఇందులోనే ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. మీకు కొంచెం తిక్కగా అంటే పచ్చడిలా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ అనేది తగ్గించుకొని వేసుకోవాలండి, లేదంటే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని పులుసులా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ చింతపండుకున్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలాగే ఈ పచ్చడి అంతట్లో కూడా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇంతవరకు మనం వాటర్ని యాడ్ చేసుకుని ఉడికించుకోలేదు కదండి, ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. మీకు పచ్చడిలాగా అంటే తిక్కగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని దగ్గరికి ఉడికించుకుంటే బాగుంటుంది. మనకి పులుసులా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకొని చక్కగా మరిగించుకోవాలి. కొంచెం దగ్గరగా చిక్కబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొంచెం నాకు పులుసులాగా కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నాను, అందుకని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు మరిగించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకొని సిమ్లోని పెట్టి వదిలేసామంటే ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకుంటే పులుసు అనేది చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయి మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. అప్పటి వరకు ఈ పులుసును మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ పులుసుని మరిగించుకోవాలి. ఇప్పుడైతే కాసేపు అలా వదిలేద్దాం. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకొని పులుసు మరిగింది లేదో చూసుకోవాలి. పులుసు అయితే ఇలా చక్కగా మరిగిపోయిందండి. ఆయిల్ చూసారా సపరేట్ అవుతూ వచ్చింది, అంటే పులుసు మరిగిపోయినట్టే. ఒకసారి కలిపేసుకొని పులుసుని కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనుకుంటే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. లేదు ఇంకొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు మరిగించుకుంటే సరిపోతుంది. పులుసు మనకి ఈ స్టేజ్లో ఉండేటప్పుడు ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయలేదు ఒకసారి చెక్ చేసుకొని పులుపుకు తగినట్టుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. వేడివేడిగా అల్లం పులుసు రెడీ అయిపోయింది. అన్నంలో కనుక వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పులుసుకి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి. సైడ్ డిష్ పెట్టుకోవాలనుకుంటే అప్పడం కానీ, ఆమ్లెట్ కానీ, లేదంటే పొటాటో ఫ్రై కానీ చాలా బాగుంటుంది. ఇదేనండి ఆరోగ్యకరమైన అల్లం పులుసు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.